Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇష్టమైన వీడియో అండి. నాకు ఫస్ట్ టైం తెలిసింది ఇలా కృష్ణునికి భోగిపళ్ళు పోస్తారని. నాకైతే అసలు తెలియదు. మాది అయితే రాయలసీమ అండి. అటు సైడ్ అయితే పిల్లలకు భోగిపళ్ళు పోస్తాము, కానీ ఇలా బాలకృష్ణునికి కూడా భోగిపళ్ళు పోస్తారనేది నాకైతే తెలియదు. ఇక్కడ ఆంటీ చేశారు కృష్ణునికి భోగిపళ్ళు అని చెప్పి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సరే ఆంటీ అని నేను ఒక వీడియో తీసుకోవచ్చా ఆంటీ అంటే, మంచిగా తీసుకోమ్మా, వీడియోస్ అన్నీ తీసుకో, మంచిగా తీసుకో, పోస్ట్ చేయి అని చెప్పారు. సో అందుకని నేనైతే ఇలా వీడియో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా బాలకృష్ణునికి భోగిపళ్ళు పోసి మీరెంతమంది ఇలా చేసుకుంటారో నాకైతే తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. ఒకవేళ చేయని వాళ్ళైతే ఇలా తెలుసుకోండి కృష్ణునికి భోగిపళ్ళు పోస్తారని. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, ఎంత క్యూట్గా ఉంటుందో. బాలకృష్ణునికి భోగిపళ్ళు పోసే అదృష్టం అయితే వచ్చింది అనిపించిందండి నాకు. అలాగే చూసిన మీ అందరికి కూడా అలాగే అనిపిస్తుంది. సో మీరు స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ఇది మామూలుగా మనము పూజ గదిలో చేసుకునే ప్రాసెస్ అండి. కృష్ణునికి మీద మనము అష్టోత్తరాలు, అష్టకము ఇలా అన్నీ చదివేసేసుకొని ఆయన మీద కొంచెం పూలతో మనము అభిషేకం చేసినట్లు చేసేసుకొని తర్వాత ఆయనకి ఇష్టమైన ప్రసాదం అండి. ఆంటీ చాలా వెరైటీస్ చేశారు. అందులో కృష్ణునికి ఇష్టమైన వెన్న కూడా చేశారండి ఆంటీ. సో ఈ ప్రసాదాలన్నీ మనము కృష్ణునికి నైవేద్యంగా సమర్పించి తర్వాత ఆయనకు భోగిపళ్ళు పోయాలండి. సో ఎంత అదృష్టం అండి కృష్ణునికి భోగిపళ్ళు అయితే. నాకైతే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం చేయడం అయితే, కృష్ణునికి భోగిపళ్ళు పోయడము చాలా మంచిగా అనిపించింది. సో ఇది ప లైఫ్ లాంగ్ నాకు కూడా గుర్తుండాలి కృష్ణునికి భోగిపళ్ళు పోసినట్లుగా అని నేను వీడియో అయితే తీసుకొని ఇక్కడ సేవ్ చేసుకుంటున్నానండి. నాతో పాటు మీరు కూడా చూడొచ్చు ఎంత ముద్దుగా ఎంత బాగున్నాడో కృష్ణుడు అయితే. ఈ భోగిపళ్ళు మామూలుగా చిన్నపిల్లలకు ఫైవ్ ఇయర్స్ లోపల అయితే పోస్తారండి మా సైడు. సో మా ఇంట్లో చిన్నపిల్లలు అయితే లేరు, ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు. సో అందుకని ఇలా కృష్ణునికి కూడా పోసుకోవచ్చు అంటండి ఆంటీ చెప్పారు. భోగిపళ్ళు ఇంట్లో చిన్నపిల్లలు లేనప్పుడు మనము ఆ భోగి పండుగ రోజు కృష్ణునికి కూడా భోగిపళ్ళు పోసుకోవచ్చంట. సో అలా అని ఆంటీ ఇలా అరేంజ్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. ఇలా అందరము బాలకృష్ణునికి భోగిపళ్ళు అయితే పోసామండి. ఇలా వన్ బై వన్ అందరము భోగిపళ్ళు పోసిన తర్వాత కృష్ణునికి ఆంటీ వాళ్ళు హారతి ఇచ్చారండి. సో హారతి పాటలు, మంగళహారతులు ఇలా పాడామండి. అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ పాపకు భోగిపళ్ళు అయితే పోసామండి. సో పాపకు కూడా ఇది ఫస్ట్ టైము సిక్స్త్ మంత్ భోగిపళ్ళు అయితే పోపించుకున్నారు. సో అందరము ఇలా భోగిపళ్ళు పోసేసిన తర్వాత తను మాకు తాంబూలాలు అయితే ఇచ్చిందండి. ఇన్వైట్ చేసిన వాళ్ళందరికీ పసుపు, కుంకుమ, తాంబూలము ఇలా ఇచ్చారు.
ఫైనల్గా మా భోగి పండుగ సెలబ్రేషన్ అయితే మంచిగా ఇలా భోగి పండ్లతో కంప్లీట్ అయిపోయిందండి. సో కాలనీలో అందరము ఎవరైతే అవైలబిలిటీ ఉన్నారో చాలామంది ఊరికి వెళ్ళిపోయారు. సో ఉన్న వాళ్ళము ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకొని మంచిగా పిక్స్ దిగామండి. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye.